Milky beauty Tamannaah తన అందంతో ఎప్పుడో ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. ఈ మధ్య సినిమాల్లో గ్లామర్ రోల్స్ చేస్తూ మరింత క్రేజ్ సంపాదించుకుంది. దాదాపు ఇండస్ట్రీకి వచ్చి పది సంవత్సరాలు దాటినా లిప్ టు లిప్ కిస్ కు ఓకే చేసింది. కాస్త అడల్ట్ కంటెంట్ కూడా ఇప్పుడు చేస్తూ రెచ్చిపోతుంది. అయితే రీసెంట్ గా తను ఓ ఇంటర్వ్యూలో తన పర్సనల్ విషయాలు చెప్పుకొచ్చింది. అయితే తను ఎంత హార్డ్ వర్క్ చేస్తుందో అంత లేజీగా కూడా ఉంటుందని చెప్పుకొచ్చింది తమన్నా. మిగిలిన రోజుల్లో మేకప్ వేసుకోవటం వల్ల రోజుకు మూడు నాలుగు సార్లు స్నానం చేసి చేసి తనకు విసుగు వచ్చేస్తుందని, అందుకే తనకు సండే స్నానం చేయటం అంటే చాలా చిరాకని చెప్పుకొచ్చింది. ఇంకా తనకు రాత్రిపూట బయటకెళ్లటం లేదా పని చేయటం కూడా అస్సలు ఇష్టం ఉండదంటూ చెప్పుకొచ్చింది. తనకు ఆదివారం స్నానం చేయటం ఇష్టం లేదని, అలాగే బంచిక్కు తర్వాత కూడా ఆమె స్నానం చేయదని, ఈ విషయంలో ప్రియుడు విజయ్ వర్మ తనను ఎప్పుడు కోప్పడతాడని చెప్పుకొచ్చింది తమన్నా. ఈ మధ్య బాంద్రా, లస్ట్ స్టోరీస్, భోలా శంకర్, అరణ్మనై ఫోర్ లాంటి సినిమాల్లో నటించి అందరినీ అలరించింది ముద్దుగుమ్మ. పాపం నైట్ టైం షూట్స్ షూటింగ్స్ ఎక్కువ అవుతున్నాయని బా వాపోతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, నాకు ఫిల్మ్ డైరెక్టర్ కావాలని నా డ్రీమ్ ఫ్రెండ్స్. అందుకోసం నేను చాలా కష్టపడి ఎంతో ఎంతో ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా కష్టపడి కొన్ని సినిమా స్క్రిప్టులు రాశాను ఫ్రెండ్స్. ఆ సినిమా స్క్రిప్టులు నేను యూట్యూబ్లో పెట్టాను. ఒక్కసారి మీరు నా సినిమా స్టోరీస్ వినండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే సినిమా లెక్క కానీ లేదా షార్ట్ ఫిల్మ్స్ లెక్క కానీ నాకు ఛాన్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎవరైనా మీకు ఈ నా సినిమా స్క్రిప్టులు నచ్చితే నా సినిమా స్క్రిప్టులని మన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్లో లింక్స్ పెట్టాను ఫ్రెండ్స్. ఒక్కసారి చూసి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే నాకు ఒక చిన్న ఛాన్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, డైరెక్టర్ ఛాన్స్. నేను మంచి సినిమా తీశాను. Okay friends, please support me friends. నా డ్రీమ్ను నేను ఎప్పటికైనా సాధిస్తాను friends. Thanks for watching friends. Please follow me friends. Bye friends.